హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Sri Likitha cooking vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయలు మంచిగా క్లీన్ చేసుకొని పీల్ తీయకుండానే మనము మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. పీల్ తీయొద్దు ఫ్రెండ్స్, పీల్ తీస్తే మనకు అందులో ఉండే చేదు అనేది బాగా వెళ్ళిపోతుంది. మనకు చేదు తినాలి, చేదు కూడా హెల్త్కి మంచిదే కాబట్టి చేదు ఉండాలి. ఈ ఫ్రైకి మాత్రం మరీ అంత చేదు అయితే ఉండదు. పీల్ మాత్రం తీయకుండానే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మన హెల్త్కి మంచిది. మొత్తం పీల్ తీసేస్తే అందులో ఏముంటుంది, వేస్ట్ ఏముండదు. అందుకే మంచిగా పీల్ తీయకుండానే ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనము కార్న్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మనము కాకరకాయ ముక్కలు అయితే ఎన్నైతే తీసుకుంటామో మనకు పీసెస్ ఎన్ని ఉన్నాయో వాటికి తగ్గట్టుగా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. మెత్తగా అయిపోవాలి, దాంట్లోంచి కొంచెం వాటర్ వచ్చినట్టుగా ఉండాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువసేపు అయితే పెట్టొద్దు. అలాగే మనం కలుపుకున్న తర్వాత వెంటనే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. ధనియా పౌడరు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనకు బయట హోటల్లో కర్రీ పాయింట్లలో దొరుకుతుంది కదా, అలాగే ఉంటుంది సేమ్. చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే, చాలా బాగా వచ్చింది టేస్ట్. ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారు, మీ ఊరు పేరు అయితే కామెంట్లో టైప్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుందాము. ఇలా విడివిడిగా వేసుకోవాలి. విడివిడిగా వేసుకుంటే ఏంటంటే ఒకటికొకటి అంటుకోకుండా అయితే ఉంటాయి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియోని మాత్రం కంపల్సరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఎంతమందికి రెసిపీ తెలుసు, తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారు, నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది నేను తెలుసుకోవాలి కదా, అందుకే దాని గురించి మీరు ఊరు పేరైతే మెన్షన్ చేయండి కామెంట్లో.
కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Please friends, subscribe my channel. Views అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అస్సలు కొట్టడం లేదు. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చూసిన దానికి కనీసం ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. నా ఛానల్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది వచ్చేసి బఠానీ అండి. మా పాప వాళ్ళు మన పానీపూరి సెంటర్కి వెళ్ళి పానీపూరి బండి మీద నుంచి అయితే పానీపూరి తెచ్చుకున్నారు. అక్కడ బఠానీ అనేది కర్రీ ఎక్కువ ఇచ్చిండ్రు, దానివల్ల అది ఎక్స్ట్రా అయింది. పడేయడం ఎందుకనేసి అది చాట్ చాట్ లాగా చేద్దామనేసి, బఠానీ చాట్ లాగా చేద్దామనేసి అలా మొత్తం ప్యాన్లో వేడి చేసి దానిపై నుంచి నీరంతా వెళ్ళిపోయినాక పెరుగు, ఆనియను, టమాటోస్, కొత్తిమీర అన్నీ కలిపేసి చాట్ లాగా పిల్లలకి ఇచ్చేసాను. తిన్నారండి. చాలా బాగా టేస్ట్ కుదిరింది అది కూడా. ఈ వీడియో అయితే ఎలా ఉందో చూసి చెప్పండి. ఫస్ట్ అయితే వేసుకున్న వాయి మొత్తం కంప్లీట్ అయింది, తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వాయి వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అంటే మనము చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే క్రిస్పీగా ఉంటుంది. తర్వాత క్రిస్పీ అనేది పోయి కొంచెం మెత్తగా అయితే పడుతుంది. ఎందుకంటే మనం అందులో పిండి వేసాం కదా, అది వేడిగా ఉన్నంత వరకే కొంచెం క్రిస్పీ అనేది ఉంటుంది. తర్వాత కొంచెం మెత్తబడిపోతుంది. మీరు కావాలనుకుంటే మళ్ళీ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని క్రిస్పీ కోసము మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఒకసారి ఫ్రై చేసింది మళ్ళీ ఫ్రై చేయకూడదు, హెల్త్కి మంచిది కాదు. మీ ఇష్టం అండి, మీకు అలా తినాలనిపిస్తే మాత్రం చేసుకోండి. సెకండ్ వాయి కూడా అయిపోయింది. నేను ఆయిల్ ఎప్పుడైనా కొద్ది కొద్దిగానే వేసుకొని చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ వేసుకొని మళ్ళీ అది వేరే దానికి యూజ్ కాకుండా వేస్ట్ పడేయడం ఎందుకు? మనం ఎంతవరకు వేసుకోవాలనుకుంటున్నామో అంతవరకే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకొని పాడేయడం నాకు ఇష్టం ఉండదు. ఆయిల్ కూడా నేను ఎక్కువ వేస్ట్ చేయను, ఉన్నంత వరకే చేసుకోవాలి. చూడండి, ఈ ప్యాన్లో నా కాకరకాయ ముక్కలకు సరిపడనే నేను ఆయిల్ వేసుకున్నాను. అంతకు మించి నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయ ప్యాన్ నిండా ఆయిల్ వేసేసుకొని ఏదో ఏమంటారు వీడియోస్ కోసం చూపించుకోవడం కోసం నాకు అలాంటివి రావు ఫ్రెండ్స్. ఉన్నంత వరకే నేను చేసుకుంటాను. చూడండి, ఇవైతే రెడీ అయిపోయింది ఫ్రై, చాలా బాగుంది చూడడానికి. తర్వాత వచ్చేసి మళ్ళీ కరివేపాకు, అదే ఆయిల్లో కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, హెయిర్స్కి కానీ కంటి చూపుకి కానీ మంచిది కదా. అందుకే నేను కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని అదే కాకరకాయ ముక్కలలో వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటాను.
పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అది అంచుకు పెట్టుకొని తినడానికి ఫ్రెండ్స్ పచ్చిమిర్చి చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కరివేపాకు పచ్చిమిర్చి అందులో సూపర్ టేస్ట్ వస్తుంది కాంబినేషన్ కాకరకాయకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో వీడియో కామెంట్లో చెప్పండి. Please subscribe my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీ ఊరు పేరు కామెంట్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది. మీరు ఈ ప్రాసెస్ అంటే ఈ రెసిపీ తెలియని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఒక్కసారి, తెలియని వాళ్ళే చూస్తుంటే ఒక్కసారి ట్రై చేయండి. మీరు చేసినాక అది ఎలా వచ్చిందనేసి నా కామెంట్లో అయితే చెప్పండి. నేను చేసినట్టుగానే చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, సూపర్గా ఉంటుంది. రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.